నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను సోనియా. ఉత్తరాంధ్ర నుండి ఎన్నికల శంఖారావం పూరించడానికి అంతా సిద్ధం చేసుకున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. జనవరి ఇరవై ఐదున దానికి ముహూర్తంగా ఎంచుకున్నారు. రానున్న అసెంబ్లీలో లోక్సభ ఎన్నికల్లో పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయడంతో పాటు ఐదేళ్ల పాలనలో ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోవాల్సిందిగా కార్యకర్తలకు చెప్పనున్నారు. ఆలోపే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను పూర్తి చేసేసి రాష్ట్రమంతా సుడిగాలి పర్యటన చేయనున్నారు Jaganmohan Reddy. Why not one seventy five నినాదంతో దూసుకుపోతున్న జగన్మోహన్ రెడ్డి దానికి అనుగుణంగానే అభ్యర్థుల ఎంపిక చేపట్టామని భావిస్తున్నారు. తాము చేసిన మంచి చూసి తమకు ఓటు వేయాలని ఆయన చాలా స్పష్టంగా అప్పీల్ చేస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలకు మూడు నెలల సమయం కూడా లేదు. అయితే పాలక వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమరానికి సన్నాహాలు చేసుకుంటోంది. ఇప్పటికే అసెంబ్లీ, లోక్సభ నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు ఉన్న స్థానాలకు సంబంధించి పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి మూడు జాబితాలు విడుదల చేశారు. నాలుగో జాబితా కూడా విడుదల చేసిన తర్వాత ఎన్నికల ప్రచార బరిలో దూకేయాలని ఆయన భావిస్తున్నారు. ఈసారి ఎన్నికలు హోరాహోరీగా ఉండే అవకాశాలు ఉన్నందున చాలా పకడ్బందీగా ప్రణాళికలు రూపుదిద్దుకుంటున్నారు ఆయన. అభ్యర్థుల ఎంపికలోనూ రకరకాల సర్వేల ఆధారంగానే గెలుపు గుర్రాలను ఎంచుకుంటున్నారు. టీడీపీ జనసేన కూటమి సీట్ల సర్దుబాటు చేసుకోవడానికి ముందే వైసీపీ ఎన్నికల ప్రచారం మొదలు పెట్టేస్తోంది. అది కూడా కార్యనిర్వాహక రాజధాని ఉండే ఉత్తరాంధ్ర నుంచే శంఖం పూరించాలని ఆయన నిర్ణయించారు. జనవరి ఇరవై ఐదున భీమిలిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయనున్నారు. మొదటి సభతోనే ఉత్తరాంధ్రకు చెందిన పార్టీ కార్యకర్తలు, అభిమానులకు అధినేత దిశానిర్దేశం చేస్తారు. ఉత్తరాంధ్ర ప్రాంతంలోని ప్రతి నియోజకవర్గం నుండి కనీసం ఐదు వేల మంది చొప్పున సభకు వచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్తరాంధ్ర అభివృద్ధికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తోన్న జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని కూడా ఆ ప్రాంతం నుండే ప్రారంభిస్తారని పార్టీ వర్గాలు అంటున్నాయి. వివక్షాల విష ప్రచారాలను తిప్పికొడుతూ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి సంక్షేమాలను ప్రజలకు వివరించాల్సిన బాధ్యతను పార్టీ శ్రేణులు భుజాలకెత్తుకోనున్నాయి. Why not నూట డెబ్బై ఐదు అనే నినాదం కాదని, అది తమ విధానమని, దాన్ని నిజం చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ కష్టపడాలని ఈ సభ ద్వారా పార్టీ కార్యకర్తలకు సంకేతాలు పంపనున్నారు.
టికెట్లు రాని నేతలు అసంతృప్తికి లోను కావద్దని, వారికి తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత కీలక పదవులతో గుర్తిస్తామని జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే భరోసా ఇచ్చారు. టికెట్లు రాని వారిలో ప్రాథమికంగా అసంతృప్తి ఉండడం సహజమేనని, కాకపోతే పార్టీ అధికారంలోకి రావడమే ప్రతి ఒక్కరి లక్ష్యం కాబట్టి అధినేత నిర్ణయాన్ని అందరూ శిరస వహిస్తారని పార్టీ వర్గాలంటున్నాయి. అసంతృప్త నేతలను బుజ్జగించే పని కూడా ఒక పక్క చురుగ్గా సాగుతోందంటున్నారు. తెలుగుదేశం జనసేన పార్టీలది అవకాశవాద పొత్తని, తమ పొత్తు ప్రజలతోనే అని జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్నారు. అందుకే తాము ఒంటరి పోరాటానికి సై అంటున్నామని చంద్రబాబు మాత్రం పొత్తులు లేనిదే ఎన్నికల బరిలో దిగడానికి భయపడుతున్నారని వైసీపీ అంటోంది. ఇప్పటికే ప్రతి సభలోనూ తెలుగుదేశం జనసేన మీద వైఎస్ జగన్ విరుచుకుపడుతున్నారు.
ఎన్నికలు వచ్చేసరికి తాను ఆధారపడేది పొత్తుల మీద, ఎత్తుల మీద, జిత్తుల మీద, కుయుక్తుల మీద తాను ఆధారపడతాడు. ఈ పెద్ద మనిషి మరో వ్యక్తి మీద కూడా ఆధారపడతాడు. ఒక దత్తపుత్రుడిని యాక్టర్గా పెట్టుకొని డ్రామాలు కూడా ఆడుతాడు. ఈ దత్తపుత్రుడు ఎవరు అనంటే, ఎలాంటి వాడు అనంటే, మొన్న తెలంగాణలో తాను పోటీ పెట్టాడు. తాను తెలంగాణలో అభ్యర్థులు నిలబెడుతూ పోటీ పెడుతూ తెలంగాణలో తాను అన్న మాటలు వింటే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఆ పెద్ద మనిషి దత్తపుత్రుడు అక్కడ తెలంగాణలో తాను అంటాడు, తెలంగాణలో తాను పుట్టినందుకు తెగ బాధపడిపోతున్నాను అని చెప్పి అంటాడు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తుది జాబితా విడుదల చేసిన వెంటనే టీడీపీ జనసేనలతో బీజేపీ కలుస్తుందా లేదా అన్న విషయంలో క్లారిటీ వస్తుందని చంద్రబాబు భావిస్తున్నారు. ఒకవేళ బీజేపీ తమతో కలిసి రాకపోతే కమ్యూనిస్టు పార్టీలను కూడా కలుపుకుపోయే అవకాశాలు ఉండొచ్చని అంటున్నారు. అదేదో తేలిపోతే ఆ వెంటనే సీట్లు సర్దుబాటు చేసుకుని అభ్యర్థుల జాబితాలు విడుదల చేస్తామని టీడీపీ సీనియర్ నేతలు అంటున్నారు.
అది కొలిక్కి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు విడివిడిగాను కలిసికట్టుగాను ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొనాలని నిర్ణయించుకున్నారు. పవన్ సామాజిక వర్గం ప్రాబల్యం ఎక్కువగా ఉండే నియోజకవర్గాలపై పవన్ ఎక్కువగా దృష్టి సారించే అవకాశాలున్నాయి. ఇప్పటికే చంద్రబాబు ఎక్కడికక్కడ సభలు పెట్టి వైసీపీని ఉతికేస్తున్నారు.
మళ్ళా కొత్త డ్రామా వేస్తున్నాడు. నిన్న మొన్న మీరు చూశారు, మీ బిడ్డ అంటూ ఎన్నికల ప్రచారానికి వస్తున్నాడు. మీరు ఒకటే చెప్పాలి, నువ్వు మా బిడ్డ కాదు, రాష్ట్రానికి పట్టిన క్యాన్సర్ గడ్డ, మిమ్మల్ని వదిలించుకుంటామని చెప్పాలి. సినిమాల్లో, పాత సినిమాల్లో చూసేవాడు నాగభూషణాన్ని, జ్ఞాపకం ఉందా మీకు? తడిగుడ్డతో గొంతులు కోసేవాడు. అలాంటి తడిగుడ్డతో గొంతులు కోసే రకం ఈ జగన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అన్ని కుట్రలే. ఇంకో పక్క మీరు చూడండి, అందరం మనం ఆలోచిస్తాం, మన చెల్లెలకు కూడా వాట వాటా ఇస్తామా లేదా? ఆస్తిలో అందరికీ హక్కు ఇస్తామా లేదా? ఆస్తిలో సమాన హక్కు తెచ్చినటువంటి వ్యక్తి ఎవరు? ఎవరు? ఆస్తిలో హక్కు కూడా ఇచ్చే పరిస్థితిలో లేడు. మొన్నటి వరకు మీరు చూశారు ఏ విధంగా మాట్లాడారు. ఆవిడైతే మొత్తం జగనన్న బాణం. ఇప్పుడు జగనన్న బాణం ఎక్కడికి వచ్చిందో మీరే చూస్తున్నారు మళ్ళీ.
టీడీపీతో పొత్తు ప్రసక్తే లేకపోతే ఏపీ బీజేపీ ఒంటరి పోరుకు బరిలో దిగుతోంది. అప్పుడు పార్టీ అగ్రనేతలైన ప్రధాని నరేంద్ర మోదీ, అమిత్ షా, నడ్డాలతో పాటు కేంద్ర మంత్రులు ఏపీలో సుడిగాలి పర్యటనలు చేసి ఎన్నికల ప్రచారం చేయనున్నారు. ఒకవేళ బీజేపీ టీడీపీ జనసేనతో కలిస్తే మాత్రం కమ్యూనిస్టు పార్టీలు కాంగ్రెస్తో జట్టు కట్టే అవకాశాలున్నాయి. ఇప్పటికే కాంగ్రెస్ మాజీ ఎంపీ చింతామోహన్ తాము కమ్యూనిస్టులతో కలిసి ముందుకు వెళ్తామంటున్నారు. అంతేకాదు, మెగాస్టార్ చిరంజీవికి ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం ఉందని, ఆయన తిరుపతి నుంచి పోటీ చేస్తే ఆయన ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించే అవకాశాలున్నాయని అంటున్నారు. కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంలో షర్మిల కీలక పాత్రపై సర్వత్రా ఆసక్తి వ్యక్తమవుతోంది. మొత్తం మీద మరికొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారం తారాస్థాయికి చేరడం ఖాయం. అన్ని పార్టీలు ప్రజల్లోకి చొచ్చుకుపోయి తమ తమ వాణి వినిపించడం కూడా అంతే ఖాయం.
ఇవి వాటి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.